ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొలిటికల్ హీట్ పెరిగింది. జగన్ సిద్ధం సభలతో ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. ఇప్పటికే దాదాపు 70 స్థానాల్లో అభ్యర్థులను సైతం ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ అభ్యర్థులపై అధికారిక ప్రకటన చేయలేదు. ఎందుకంటే ఆ పార్టీకి చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థుల కొరత ఉంది. చాలా నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులు లేరు. ఇక తెలుగుదేశం పార్టీ దాదాపు 40కి పైగా నియోజకవర్గాల్లో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఆయా స్థానాల్లో తెలుగుదేశం కూటమిగా వచ్చినా పోటీ ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఏపీలోని 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం గత 20 ఏళ్లుగా ఖాతా తెరవని నియోజకవర్గాలు దాదాపు 42. ఆయా స్థానాల్లో వరుసగా 2004, 2009, 2014, 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడుతూ వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈ 42 స్థానాల్లో 1, 2 స్థానాల్లో మధ్యలో వచ్చిన ఉప ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించినప్పటికీ ప్రధాన ఎన్నికల్లో 20 ఏళ్లుగా ఖాతా తెరవలేదు. తెలుగుదేశం పార్టీ గత 20 ఏళ్లుగా ఖాతా తెరవని స్థానాలు ఇవే: కురుపాం, బొబ్బిలి, పాడేరు, ప్రత్తిపాడు, కొత్తపేట, జగ్గంపేట, రంపచోడవరం, తాడేపల్లిగూడెం, తిరువూరు, పామర్రు, విజయవాడ west, Mangalagiri, Bapatla, Guntur east, Narasaraopet, Macherla, Yerragondapalem, Santhanuthalapadu, Kandukur, Giddalur, Atmakur, Nellore city, Nellore rural, Sarvepalli, Badvel, Kadapa, Koduru, Pulivendula, Jammalamadugu, Mydukur, Allagadda, Nandikotkur, Kurnool, Panyam, Nandyal, Kodumur, Aluru, Pileru, Chandragiri, Gangadhara Nellore, Puthalapattu.